హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ద్రోణు చేనుకి అయితే మందు స్ప్రే చేసుకోవడానికి మా ఊరు వాళ్ళు అయితే పిలిపించారు. ఇతనే ఇప్పుడు మా ఊర్లో పొగ తోటకైతే కనిపించే పొగ చేనుకైతే స్ప్రే చేస్తుంది. ఈ ద్రోణ్ వచ్చేసి ఆ ట్యాంకి ఒక ఎకరాకు వస్తుందంట. ఆ మందు కలిపింది అంటే నీళ్లు తక్కువ, మందు అంటే నీళ్ళ శాతం అనేది తక్కువ పడుతుంది. ఎకరాకు వచ్చి ఒక ట్యాంకీ అయితే పడుతుందని అన్నారు ద్రోన్ ఆపరేటరు. దీని కాస్ట్ కూడా ఎకరాకి ట్యాంకీకి వచ్చి నాలుగు వందల రూపాయలు అని చెప్పాడు. అందరికీ రీజనబుల్ రేట్లోనే ఉంది. చూడండి, పొగ తోటకి సింపుల్గా అయితే తీసుకెళ్తున్నాడు. చెట్ల మీద కూడా బాగా పడుతుంది. ఈ ద్రోణ్ అతను వచ్చేసి కావాలన్నమాట. మన ఊరు నుంచి అయితే నలభై కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇక్కడైతే ఇట్లా ఫోన్ చేస్తే వచ్చి అయితే మందు అయితే స్ప్రే చేస్తారు. వాళ్ళకి సపరేట్గా వెహికల్ కూడా ఉంది. ఆ వెహికల్ అయితే వచ్చి తీసుకొచ్చి స్ప్రే చేస్తారు. చూడండి, ఇదైతే పెద్ద చేను. ఇక్కడ నుంచి ఈ ద్రోన్ కూడా టూ కిలోమీటర్స్ వరకు ఆపరేట్ చేయొచ్చు. ఇదే వాళ్ళ వెహికల్. ఈ వెహికల్ అయితే తీసుకొచ్చారు. ఇదిగో ఈ నెంబరు, ఆ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు అనేది మీకు రెస్పాండ్ అవుతారు. అది ఆ నెంబర్ బుకింగ్ నెంబర్ అంట. ఇక చూడండి బ్యాటరీస్, అది ద్రోన్ పెట్టుకునే బాక్సు. చూడండి బ్యాటరీస్ కూడా మరిగినే ఉన్నాయి వీళ్ళ కాడ. మనకైతే ఇబ్బంది లేదు. మీరు ఏ టైం ఎతనే ఆపరేటరు. ద్రోన్ అయితే బాగానే ఆపరేట్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ట్యాంక్ అనేది ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. పదిహేను నిమిషాల్లో ఎకరా నేల అనేది వచ్చేస్తుంది. చూడండి, ఖచ్చితంగా జీపీఎస్ టైప్లో ఉంది. నాలుగు సార్లు నాలుగు సార్లు వెళ్ళిపోతుంది డ్రోను కరెక్ట్గా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like చేయండి. మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.